అందరికీ నమస్కారం. చదవక ముందు కాకరకాయ, చదివిన తర్వాత కేకరకాయ అన్నారంట. అట్లా ఉంటుంది కొంతమంది వ్యవహారం. అంటే అసలు రంగు అనేది ఎప్పటికీ వాళ్ళు బయట పెట్టరు, కానీ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో దొరికిపోతారు. దొరికిపోవడం ఏంటి, వాళ్ళు కావాలని అలా చేస్తారు. MM శ్రీలేఖ సంగీత దర్శకురాలు. ఈ మధ్యనో ఏ మధ్యనో మొత్తానికి ఒక ఇంటర్వ్యూలో ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి చాలా హాస్యాస్పదంగాను, విచిత్రంగాను అండ్ సందేహాస్పదంగాను ఉన్నాయి. ఒకసారి ఆమె ఏం మాట్లాడిందో చూద్దాం.
నాకు బాగా అనుబంధం. He did a lot of miracles in my life.
For you?
యేసు ప్రభుతో నాకు చాలా అనుబంధం, he did a lot of miracles అని చెప్తున్నారు ఆవిడ. మళ్ళీ నేను హిందువుని అంటారు ఆవిడ. అదే సమస్య. ఊరకనే ఇప్పుడు ఒక క్రిస్టియన్ను మాట్లాడుకుంటే ఓకే, హిందూ ముసుగులో ఉండి ఇలాంటి దుష్ట పన్నాగాలు పన్నితే మాత్రం మనం తప్పకుండా బ్యాండ్ బాజా భారతే.
Can you share a few if you don't mind, if it's not too personal? అంటే అది భగవత్ స్వరూపం ఎవరైనా అమ్మవారి కటాక్షం ఉందన్నా, వినాయకుడి మహిమ ఉందన్నా, ఏదైనా.
అంటే ఎలా అంటే అలా అంటే ఇది పర్టికులర్ గా నేను చెప్పలేనండి.
అప్పటికీ అటువైపు యాంకర్ గారు, సరే మీరు చెప్పండి పర్వాలేదు, మీరు హిందువుగా చెప్తూనే జీసస్ మీకు బెస్ట్ అని అంటున్నారు కదా, పర్వాలేదు అమ్మవారు అనొచ్చు, రాముడు అనొచ్చు, కృష్ణుడు అనొచ్చు అని చెప్తుంటే no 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 it's particularly అని చెప్పేసి మళ్ళీ దాన్ని ఆవిడ ఏదైతే ఎక్స్పోజ్ చేయాలనుకుంటుందో, ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటుందో అక్కడే ల్యాండ్ చేస్తుంది. అంటే చాలా తెలివిగా మత ప్రచారం చేస్తున్నటువంటి MM శ్రీలేఖ, ఒక క్రైస్తవ మత ఛాందసవాదురాలు ఈ MM శ్రీలేఖ. ఈవిడే కాదు, ఎంఎం కీరవాణి కూడా గతంలో కొన్ని సందర్భాల్లో ఇలాగే మాట్లాడారు. మాట్లాడడంలో తప్పే ఉందని చాలామంది క్వశ్చన్ చేయొచ్చు, తప్పే లేదు. కానీ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, యాజ్ ఏ క్రిస్టియన్గా you can do anything for your religion, but పైకి మాత్రం హిందువుగా చెప్పుకుంటూ ఈ దొంగ నాటకాలు ఆడితే మాత్రం నువ్వు దొంగ హిందువువి, అసలు హిందువువి కావు, భయంకరమైన క్రిస్టియన్వి. భయంకరమైన క్రిస్టియన్ అంటే ఏంటంటే ఇతర మతాల నుంచి అమాయకుల్ని తమ వైపు లాగడానికి, అంటే వాళ్ళు నమ్ముకున్నటువంటి ఆ మతం వైపు లాగడానికి పన్నేటటువంటి పన్నాగాలను అనుసరించి ఆచరించే వాళ్ళని భయంకరమైనటువంటి మతోన్మాదులు అంటారు. సో అది జరిగింది ఇక్కడ.
అది నేను ఫీల్ అవ్వాలి అంతే, చెప్పడానికి పర్టికులర్ గా ఏం లేదు.
కానీ ఘటనలు జరిగాయి చాలా.
But lot of things, lot of things, lot of things. నేను ఆయనతో మాట్లాడుతూ ఉంటాను, లైక్ మీతో మాట్లాడినట్టే.
అది
సో I connect with him,
మాట్లాడి
నేను మీతో మాట్లాడుతున్నట్లే ఆవిడ జీసస్తో మాట్లాడుతూ ఉంటుందంట. ఈవిడ తెలియదు నేనే జీసస్ అని.
కనెక్ట్. ఏం చెప్తారు
connect with him. ఇలా ఇలా జరిగింది రోజు, ఇలా జరిగింది, so I want this, I want this. So ఈ రోజున నేను ఏదైనా తెలిసి చేసినా తెలియక చేసినా ఏమైనా తప్పులు ఉంటే జస్ట్ ఫర్గివ్ మీ, సో ఎప్పుడు నాతో ఉండు.
అని రోజు
సో లేకపోతే నాకు సడన్ గా నాకు ఇవాళ తలపోటుగా ఉంది, లేకపోతే నాకు ఫలానా ప్రాజెక్ట్కి వెళ్ళాలి, తొందరగా తగ్గించవా ప్లీజ్, ఇలా జస్ట్ మనిషితో ఒక డాక్టర్తో ఎలా చెప్తాం అలాగా అలా కనెక్ట్ అయ్యి మాట్లాడుతుంటాను.
అలా కనెక్ట్ అయ్యి
He'll respond.
ఏదో అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుందండి అంటే పిచ్ అంటారండి దీన్ని అంటారు. ఒక సీన్ ఉంది చూడండి, అది ఉంది కథ అట్లున్నది. He will respond అంట.
And you can feel that response అంటారు.
Yes, yeah, అది నేను
అప్పటికి అక్కడ ఉన్న వ్యాఖ్యాత you can feel that response అని, అంటే నువ్వు అలా ఫీల్ అవుతున్నావు అని చెప్పి సవరించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నో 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 డైరెక్ట్లీ మాట్లాడుతున్నా అంటది ఆవిడ.
చెప్పలేను. బట్ డైలీ పొద్దున్నే పరలోకమందున్న మా తండ్రి ప్రార్థన చేయకుండా నేను బయటకు వెళ్ళను, రాత్రి అది చేయకుండా పడుకోను.
So you're almost practicing Christian ఇప్పుడు.
అలా అని నేను రోజు దీపం పెడతాను, గుడికి వెళ్తాను.
ఇది యాక్టింగ్. దీపం పెట్టేది గుడికి వెళ్ళేది ఎందుకు? హిందువుల్ని మతం మార్చడానికి. సో MM శ్రీలేఖ, నీ అసలు రూపం ఈరోజు బయటపడింది సోషల్ మీడియా దయ వల్ల. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు మన మధ్య, మత ఛాందసవాదులు, హిందూ ధర్మం పైన దాడులు చేసేవాళ్ళు, మతాలు మార్చేవాళ్ళు. కాబట్టి వాళ్ళు సెలబ్రిటీల రూపంలో ఉండొచ్చు, అడక తినే బ్యాచ్ల రూపంలో ఉండొచ్చు, గంజాయి మొక్కల రూపంలో ఉండొచ్చు, what not. ఈ మాఫియా అన్ని రూపాల్లోనే ఉంటుంది మాటు వేసుకొని. దయచేసి జాగ్రత్తగా ఉండాల్సింది ఎవర్రా నాయనా అంటే మనమే, హిందువులమే. ఇందులో ఏమన్నా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.